హలో ఫ్రెండ్స్, mushroom curryని నేను చెప్పినట్టు ఇలా ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. చికెన్ లాగే అనిపిస్తుంది మనకు టేస్ట్ కూడాను. చాలా సింపుల్ అండి, ఒకసారి మీరు ట్రై చేయండి. స్కిప్ చేయకుండా చూడండి వీడియోని. నేను ఒక ప్యాకెట్ తెచ్చుకున్నానండి mushroom. ఇది వచ్చేసి two hundred grams fifty rupees పడింది నాకు. సో ఫస్ట్ అయితే నేను పైన వీటికి వన్ ఒక లేయర్ లాగా కొంచెం బ్లాక్ కలర్ లాగా అనిపిస్తుంది. సో అది లైట్గా పీల్ చేసేస్తున్నాను నేను. మీరు ఇలా చాకుతో జిగిన వస్తుంది, చాలా సింపుల్గానే వచ్చేస్తుంది, అదేం పెద్ద కష్టం కాదు. సో నేను అందుకని చేతితోనే తీసేస్తున్నాను. అది తీసాక చూడండి పువ్వులా కనిపిస్తుంది మనకి. దాన్ని చూడడానికి ఎలా అనిపిస్తుంది అంటే కొబ్బరి పువ్వు వచ్చినప్పుడు మధ్యలో మనకి ఎలా కనిపిస్తుంది పువ్వులాగా, అలా చాలా బాగా అనిపిస్తుంది చూడడానికి కూడా. చాలా సింపుల్ అని నేనైతే ఇలాగే చేత్తోనే అన్నీ పీల్ చేసేసుకున్నాను. చాలా తొందరగానే వచ్చేసింది, అదేం పెద్ద కష్టం కాదు పీల్ చేయడం కూడాను. సో ఇలా అన్నిటినీ పీల్ చేసేసుకొని వీటిని సాల్ట్ వాటర్లో కొంచెం ఒకసారి వాష్ చేసుకోవాలండి. కొంచెం వాటర్లో వాష్ చేయడం వల్ల బ్లాక్.
సాల్ట్ వాటర్ అయితే.
సో ఇలా వాష్ చేసుకున్న వాటిని నేను టూ పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. అంత సింపుల్గా మిడిల్లో కట్ చేసేయచ్చండి. ఒకవేళ ఇవి కానీ పెద్ద ఇంకా పెద్ద సైజ్గా ఉన్నాయంటే మీరు త్రీ పీసెస్గా కావచ్చు, ఫోర్ పీసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇవి మీడియం సైజే కాబట్టి నేను అన్ని టూ పీసెస్గా కట్ చేసుకున్నాను. వీటిని ఇలా మళ్ళీ సాల్ట్ వాటర్లోనే వేసాను, ఎందుకంటే బ్లాక్గా అవ్వకుండా ఉంటాయి. సో ఇప్పుడు ఒక కడాయిలో కొంచెం నూనె వేసి వీటిని లైట్గా ఫ్రై చేస్తున్నానండి. ఇవి ఎంత జస్ట్ వన్ మినిట్ సరిపోతుందండి ఫ్రై చేయడానికి. అలాగే దీంట్లో నీరు కూడా ఊరుతుంది, ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. సో ఆ నీరుతో సహా పక్కకు తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో మళ్ళీ కొంచెం నూనె వేసి బిర్యానీ ఆకు, చెక్క, మొగ్గ, లవంగాలు అన్నీ వేసి జస్ట్ అలా వన్ మినిట్ ఫ్రై చేసేసి మిర్చి, ఆనియన్ వేసానండి. ఈ ఆనియన్ వేగేలోపు మనము టమాటా ప్యూరీని చేసుకుందామండి. నేను ఒక త్రీ మీడియం సైజ్ టమాటాలు, వెల్లుల్లి అండ్ కొంచెం జీడిపప్పు వేసానండి. మీ దగ్గర అల్లం ఉంటే అల్లం కూడా వేసుకోండి. చూడండి ఇలా థిక్ ప్యూర్గా వస్తుంది. ఈలోపు మనకు ఆనియన్ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ప్యూరీ కూడా వేసుకోవచ్చు. సో దానికంటే ముందు నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి, ఎందుకంటే దాంట్లో నేను అల్లం వెయ్యలేదు. సో అందుకని చెప్పేసి నేను దీంట్లో అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఒకవేళ మీరు దాంట్లో కానీ అల్లం వెల్లుల్లి వేస్తే ఎక్కడ అవసరం లేదు. నేను అల్లం కూడా కొంచెం ఫ్రై చేసుకున్నాక ఆ పేస్ట్ని మనం ఇక్కడ వేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసాము అంటే పచ్చివాసన కూడా పోతుంది. అలాగే మనకి సైడ్లో నూనె అనేది తేలుతూ కనిపిస్తుంది. దీంట్లోనే కొంచెం పసుపు, ఉప్పు వేసుకోవాలి మనకు సరిపడినంత. పసుపు ఉప్పు వేసి ఒకసారి మళ్ళీ కలిపేసి బాగా మిక్స్ చేశాక మనం పక్కన తీసి పెట్టుకున్న mushroomని వాటర్తో సహా వేసేయాలండి. సో ఇలా వాటర్తో సహా వేసి బాగా కలిపాక కొంచెం థిక్గానే ఉంటుంది కదా ఇప్పుడు టమాటా ప్యూరీ కాబట్టి, కొంచెం ఒక టూ మినిట్స్ అలా అలా ఫ్రై చేశాక దాంట్లో మనకు కావాల్సినన్ని వాటర్ పోసుకోవాలండి. మీకు థిక్గా కావాలంటే కొంచెం వాటర్ పోసుకోండి, లేదు పలచగా ఎక్కువ కావాలి అని అంటే మీ కన్సిస్టెన్సీని బట్టి. చూడండి, నాకు థిక్గా ఈ కన్సిస్టెన్సీ చాలు. దీంట్లో నేను ఫైనల్గా గరం మసాలా అండ్ కొత్తిమీర వేసాను. మీకు కావాలంటే కసూరి మేతి ఉన్న వేసినా బాగుంటుంది, నా దగ్గర లేదు, సో నేను వేయట్లేదు. ఫైనల్గా అయితే mushroom curry రెడీ అయిపోయింది. చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మనకు చికెన్ తిన్నట్టే అనిపిస్తుంది. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకు బాగా నచ్చుతుందండి. రోటీలోకి, చపాతీల్లోకి, రైస్లోకి అన్నిటికీ బాగుంటుందండి.